నిజమేనా? పది లక్షలు దాటిన ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్. పేదలకు ఇచ్చిన ఇళ్లపై శరవేగంగా హక్కులు కల్పిస్తున్న ప్రభుత్వం. పది రోజుల వ్యవధిలోనే పది లక్షల పైగా రిజిస్ట్రేషన్లు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమం వేగంగా జరుగుతుంది. పది రోజుల వ్యవధిలోనే పది లక్షల రిజిస్ట్రేషన్లు పూర్తయినాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక కృష్ణా జిల్లాలో ఇక్కడ దాదాపు ఎనభై వేలు రిజిస్ట్రేషన్ జరిగాయి. కాకినాడ జిల్లాలో కూడా ఎనభై వేల రిజిస్ట్రేషన్ జరిగినాయి. పల్నాడు, వైఎస్ఆర్ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, గుంటూరు జిల్లాలో యాభై వేలకు పైగా రిజిస్ట్రేషన్లు అయితే జరిగినాయి అనమాట. మిగిలిన రిజిస్ట్రేషన్ వారం రోజుల్లో పూర్తి చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ పూర్తయిన లబ్ధిదారులకు కన్వెన్స్ డీడ్ల పంపిణీని త్వరలో ప్రారంభించనున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఒంగోలులో ప్రారంభిస్తారన్నమాట. ఆ తర్వాత అన్ని జిల్లాల్లోనూ కూడా ప్రజాప్రతినిధులు పంపిణీ చేయనున్నారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా ఇప్పటివరకు పేదలకు స్థలాలు ఇచ్చిన వాటిపై పూర్తి హక్కులు ఇవ్వకుండా డీ పట్టాలు మాత్రమే జారీ చేశారు. తొలిసారిగా వైఎస్ జగన్ అన్ని హక్కులతో కూడిన ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడే వాటిని వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలని చూసినా చూసినా కూడా చట్టపరమైన ఇబ్బందుల వల్ల అవి ఆలస్యమైంది. ఇప్పుడు ఈ సమస్యను పరిష్కరించి ఇప్పుడు దానికి సంబంధించి పట్టాలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.